సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న ఒక ప్రభుత్వ ఉద్యోగి యొక్క ఆవేదన చూద్దాం ఒకసారి. మీరైతే వీడియోని లైక్ చేయండి. ఆత్మాభిమానం కలిగిన ప్రభుత్వ ఉద్యోగి ఆవేదన ఒక్కసారి అర్థం చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం అంత సులభం కాదు. 30 సంవత్సరాలు అహోరాత్రులు కష్టపడి ప్రభుత్వ ఉద్యోగం సాధించుకున్న వారిని కామెంట్ చేస్తున్న వాళ్ళు ఒక్కసారి చదవండి. ప్రభుత్వం తరపున ప్రజలకు పనిచేసి పెడుతున్నందుకు జీతం తీసుకుంటున్నారు ఉద్యోగులు. అంతే తప్ప ఉద్యోగుల జీతభత్యాలు మీరు తీసుకుంటున్న ఉచిత పథకాలు కావు. ప్రభుత్వానికి పనిచేసి పెడుతున్నందుకు మేము జీతం తీసుకుంటున్నాం, మరి మీరు ఏం చేస్తున్నారని ప్రభుత్వ పథకాల పేరుతో ఫ్రీగా ప్రభుత్వం నుండి డబ్బు తీసుకుంటున్నారు చెప్పగలరా? ఉచితాలు తీసుకునే వాళ్ళలో నిజంగా ఎంతమంది అర్హులు? వాళ్ళ వివరాలు బయట పెడితే అర్హత గురించి తెలుస్తుంది. లక్షలాది మంది నుండి పదుల సంఖ్యలో మెరుగైన పని వాళ్ళను ఎంపిక చేసుకున్నప్పుడు మెరుగైన జీవితం ఇవ్వాలి తప్పదు. 20-30 సంవత్సరాల పాటు సరదాలు సంతోషాలు పక్కన పెట్టి రాత్రి పగలు కష్టపడి సంపాదించిన విజ్ఞానం, నైపుణ్యం కలిగిన వ్యక్తులు ఊరికనే పనిలోకి రారు. ప్రభుత్వం అయినా ప్రైవేట్ అయినా మెరుగైన నైపుణ్యం కలిగిన ఉద్యోగి కావాలంటే అంతే మెరుగైన జీతం చెల్లించాలి. అనేక కార్పొరేట్, ప్రైవేట్ సంస్థలు లక్షల్లో జీతాలు ఇస్తున్నాయి. ఎందుకు? వాళ్లకు తెలివి లేక బయట 500, 600 కూలికి అంతమంది దొరికితే ఆ ప్రైవేట్ వాళ్లకు పని లేక నెలకు లక్షలాది రూపాయల జీతాలు ఇస్తున్నారా? విమర్శ చేయడం చాలా సులువు, వాస్తవాన్ని గ్రహించడం చాలా కష్టం. ఒక్కడు ఎవడో లంచం తీసుకుంటే ఉద్యోగులందరూ లంచగొండ్లు. ఒక్కడు ఎవడో వడ్డీ వ్యాపారం చేస్తే ఉద్యోగులందరూ వడ్డీ వ్యాపారులు. ఒక్కడు ఎవడో రియల్ ఎస్టేట్ చేస్తే ఉద్యోగులందరూ రియల్ ఎస్టేట్ వ్యాపారులు అని అనుకోవడం అవివేకం. మీరు చేసే వడ్డీ వ్యాపారాలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు ఏ ఉద్యోగో పోటీ తగిలి ఉంటాడు. అందుకే ఈ ఏడుపు. కష్టపడి పనిచేస్తే సంవత్సరానికి 12 నెలలు జీతం వస్తుంది. అందులో సుమారు 1.5 నెలల జీతాన్ని ట్యాక్స్గా చెల్లిస్తారు. దాదాపు మరో 2 నెలల జీతాన్ని PF, APGLI పేరుతో ప్రభుత్వం దగ్గరే ఉంచేస్తారు. ఉద్యోగులు తప్ప మిగిలిన ఏ ఒక్కడు నిజాయితీగా ట్యాక్స్ కట్టడు. పదుల ఎకరాల భూములు, కోట్ల రూపాయల ఆస్తులు ఉన్న వాళ్లకు ఆసరా, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్, వివిధ సబ్సిడీలు, తెల్ల రేషన్ కార్డులు, చేయూతలు, పెన్షన్లు, రైతు బంధులు, రైతు భరోసాలు, వాహన మిత్రాలు, నిరుద్యోగ భృతులు, పావుల వడ్డీకే రుణాలు, పైసా చెల్లించకుండా వైద్యాలు, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టుకి అంతే లేదు. ఏమి చేయకుండానే మీరు ఇన్ని తీసుకుంటే పనిచేసేవాడు ఎందుకు తీసుకోడు, ఎందుకు తీసుకోకూడదు? ఉద్యోగుల మీద ఏడవడం ఆపండి. చిన్న మనవి. ఈ మెసేజ్ మన ఉద్యోగ సంఘాల గ్రూపులోనే కాకుండా మన మొబైల్లో ఉన్న అన్ని గ్రూపులకు, అన్ని వాట్సాప్ నెంబర్లకు పంపించాలి. అందరికీ పంపాలని కోరుకుంటున్నాను.